గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము గత వీడియోలో తెలుసుకున్నట్టు పునాదిని తీయడం ఈశాన్యం నుండి నైరుతికి రావాలి, పునాదిని నింపడం నైరుతి నుండి ఈశాన్యానికి పోవాలి. ఇప్పుడు పిల్లర్లు ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలనేది తెలుసుకుందాం. పిల్లర్లు అనేది బరువు వస్తువు కాబట్టి ఇది నైరుతి నుంచి ఆగ్నేయానికి మొదటగా, అంటే ఫస్ట్ నైరుతిలో పిల్లర్ వేసి దానికి తూర్పు భాగంలో మధ్య పిల్లరు లేదా ఎన్ని పిల్లర్లు ఉంటే అన్ని పిల్లర్లు, తర్వాత చివరిగా ఆగ్నేయం పిల్లర్లు ఇక్కడ వరుస పెట్టుకుంటూ పోవాలి. అయితే ఇలా వరుస పెడుతూ పోతున్నప్పుడు ఇది ఇల్లు అవుతుంది, ఇంటికి తర్వాత కాంపౌండ్ ఉంటుంది. ఈ ఇంటికి కాంపౌండ్కు ఎంత సెట్ బ్యాక్ తీసుకోవాలనేది మనం ముందుగా ప్లాన్లోనే నిర్ణయించుకోవాలి. ప్లానర్ యొక్క అనుభవము లేదా తెలివి ఇక్కడనే మనకు తెలుస్తుంది. ఇది ఎంత గ్యాప్ ఉండాలి, ఈ గ్యాప్లో మళ్ళా స్లాబ్ అనేది మీరు బయటికి తీసుకోవాలంటే ఎంత తీసుకోవాలి, ఎంత తీసుకుంటే ఇక్కడ మనకు దక్షిణంలో ఎంత తీసుకుంటే ఉత్తరంలో ఎంత ఉండాలి, ఆ తర్వాత ఓపెన్ టై ఓపెన్ టు స్కై అనేది ఎంత ఉండాలి అనేది ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఈ ప్లానర్కి ఇది తెలిసి ఉండాలి. చాలామంది నైరుతిలో పూర్తి భాగంలో అంటే మన స్థలం ఎంత ఉందో అంత స్థలంలో పెడుతున్నారు. అప్పుడు ఏమవుతుంది, పక్క వారికి ఇది ఉత్తర భాగం అవుతుంది, ఇక్కడ పశ్చిమం ఉన్న వారికి ఇది తూర్పు భాగం అవుతుంది. వారేం చేస్తారు, ఇక్కడ సెప్టిక్ కానీ లేదంటే సంపు కానీ తీస్తారు. అప్పుడేం అప్పుడు డైరెక్ట్గా మనకు హిట్ అవుతుంది, అంటే ఇల్లే డైరెక్ట్గా కాంపౌండ్ మీకు ఎక్కి వచ్చేసింది. కాబట్టి కాంపౌండ్ అనేది చాలా ఇంపార్టెంట్. వీళ్ళు పక్క వాళ్ళు తీసే ఎలాంటి గుంతలు, ఎలాంటి వారి యొక్క ఇంటి కోణాలు మన ఇంటికి తగలకుండా ఉండాలి అంటే ఈ రక్షణ చట్రంలాగా కాంపౌండ్ వాళ్ళు ఉండాలి. అదేవిధంగా పడమరలో ఉన్నవారికి ఇది తూర్పు భాగం అవుతుంది కాబట్టి వారు ఇక్కడ సంపు తర్వాత సెప్టిక్ అనేది తీస్తుంటారు. ఈ డైరెక్ట్ డైరెక్ట్గా తగలకుండా ఉండాలంటే ఈ హద్దుల మీద నిర్మాణం అనేది మానుకోవాలి. ఒకవేళ ఆల్రెడీ హద్దుల మీద నిర్మాణం ఉన్నట్లయితే మీరు కానీ, అంటే మీ డబ్బులు వెచ్చించి కానీ, లేదంటే వాళ్ళకు చెప్పి కానీ ఆ యొక్క ఇంటికి ఆనుకొని మరొక కాంపౌండు కట్టడం అనేది ఉండాలి. ఈ ఖర్చు అనేది మీరు భరిస్తారా లేదంటే స్థలం వా వారిది కాబట్టి వారు భరిస్తారా అనేది తర్వాత విషయం. ఎందుకంటే వారికి ఇంట్రెస్ట్ ఉండదు, మీకు లాభం కలిగే ఇంట్రెస్ట్ వారికి ఉండదు. ఇది కాంపౌండ్ పెట్టాలంటే డబ్బులతో, వేల డబ్బులతో వ్యవహారం కాబట్టి వాళ్ళు చెప్పండి, ఎందుకంటే వారికి కూడా మంచి జరుగుతుంది. ఇక్కడ దక్షిణంలో ఉన్న వాళ్ళకి ఉత్తరము, మీ ఇల్లు ఉత్తరం బరువై వారికి ఫైనాన్షియల్లీ లాస్ వస్తుంది.
అదేవిధంగా స్త్రీ అనారోగ్యంతో దీర్ఘవ్యాధితో ఉంటుంది ఇలాంటి ఇండ్లల్లో. అంటే ఈ ఇంటికి ఈ ఇంటికి మధ్యన ఎలాంటి కాంపౌండ్ వాళ్ళు లేనప్పుడు, ఒకవేళ పడమర వారికి మీ ఇంటికి మధ్యన కాంపౌండ్ లేనప్పుడు ఇక్కడ ఉన్నవారికి, పడమరలో ఉన్నవారికి ఈ ఇల్లు తూర్పు బరువయ్యి మగపిల్లలు అప్రయోజకులుగా ఉంటారు. వారు చదివిన చదువు కూడా కరెక్ట్గా సాగదు, చదువు సాగిన తగిన ఉద్యోగం రాక వేస్ట్గా ఉంటారు. అదేవిధంగా ఇంటి ఇక్కడ యజమానులు అంటే ఈ యొక్క ఈ ఇందులో ఉన్న మగవాళ్ళు కూడా ఎలాంటి వర్క్ చేసినా నష్టంతోనే ఉంటుంది. కాబట్టి వారికి మీ ఇల్లు తూర్పు బరువు అవుతుంది. మీ ఇంటికి ఇక్కడ వీరు తీసే గుంతలు పల్ పశ్చిమంలో గుంతలు అవుతాయి, ఇక్కడనేమో మీ ఇంటికి దక్షిణం గుంతలు అవుతున్నాయి, ఇక్కడ పడమర గుంతలు అవుతున్నాయి. కాబట్టి పరిసర వాస్తుని అనుసరించి మన జీవిత అపజయము లేదా సక్సెస్ ఉంటుందనేది మనకు వాస్తుశాస్త్రం క్లియర్గా చెబుతుంది. ఈ పిల్లర్ మౌంటింగ్ అంటే పిల్లర్ పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్. అప్పుడు మనము ఈ మనకున్న స్థలం ఈ కొలతలు బట్టి దక్షిణం ఎంత ఖాళీ స్థలం ఉండాలి, ఉత్తరం ఎంత ఖాళీ స్థలం ఉండాలి, తర్వాత పడమరలో ఎంత ఖాళీ స్థలం ఉండాలి, దీనికి సంబంధించిన అధిక ఖాళీ స్థలం పడమర కంటే ఎక్కువ ఉండాలి, దక్షిణం కంటే ఉత్తరం ఎక్కువ ఉండాలి. కాబట్టి ఈ పడమర కంటే ఎంత ఎక్కువగా ఉండాలనేది ఇక్కడే ప్లానర్ యొక్క నాలెడ్జ్ అనేది తెలుస్తుంది. ఇక్కడనే అంటే ఇల్లు మొత్తం పూర్తిగా చెడిపోయేది ఇక్కడే. ఇంకా నేను ఇంటి లోపలికి ఇంటి లోపల ఉన్న డివైడ్ బెడ్రూమ్లు, బాత్రూమ్లు, హాలు, కిచెన్ వరకు పోలేదు. కేవలం ఇంటి బయటనే ఇది తూర్పు భాగం మూసుకుపోకుండా, ఉత్తర భాగం మూసుకుపోకుండా, దక్షిణ భాగము ఇంటి పూర్తిగా ఖాళీ స్థలాన్ని ఆనుకొని అంటే ఎంత స్థలం ఉందో అంతవరకు రాకుండా, పడమర స్థలానికి కూడా ఎంతవరకు ఉందో స్థలం అంతవరకు రాకుండా ప్లానరు ఈ యొక్క ఈ నాలుగు దిశలకున్న అంశాలను బేరేజు వేసుకొని, లేదంటే ఇది ఏ విధంగా చేస్తే మనకు సక్సెస్ వస్తుందనేది తెలుసుకొని ప్లాన్ ఇచ్చినట్లయితే ఆ ఇల్లు అతి చిన్న ఇల్లు అయినా కూడా డెబ్బై గజాలు లేదంటే ఎనభై వంద గజాల ఇల్లు కూడా సాధారణంగా ఎలాంటి లగ్జరీ లేకుండా కట్టిన ఇల్లు కూడా అధిక శుభ ఫలితాలు ఇస్తుంది. వాళ్ళు ఐదేళ్ళు పదేళ్ళ లోపల మరొక ఐదు పదేళ్ళ లోపల మరొక ఇల్లు కట్టగలిగేంత స్థాయి, అంటే ఇల్లు కట్టడం అనేది చాలా పెద్ద వ్యవహారం ఇది. కాబట్టి మరొక ఇల్లు కట్టాలి, కడుతున్నారు అంటే వారు హ్యాపీగా ఉన్నట్టు, సంతోషంగా ఉన్నట్టు. ఆ సంతోషము అనేది ఈ మొదటి ఇల్లు కరెక్ట్గా తప్పు లేకుండా కట్టినట్లయితే మీరు మరొక ఇల్లు కట్టే స్తోమత మీకు వస్తుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.